గోంగూర పచ్చడి నిలవ ఉండే పచ్చడి పడుతున్నానండి నేను. గోంగూర కోసుకొని నాలుగైదు సార్లు శుభ్రం కడుక్కొని ఒక గిన్నెలో, చిల్లు గిన్నెలో వడేసేసుకొని మనం ఒక గుడ్డ క్లాత్ ఒకటి వేసేసుకొని, కాటన్ గుడ్డ కానీ ఏదో ఒకటి వేసేసుకొని మనం దాన్ని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. ఎండలో పెట్టకూడదు. ఒక 2, 3, 4 గంటలు అయితే శుభ్రంగా ఆరిపోయింది. సో తడి అనేది లేకుండా శుభ్రంగా ఆరిపోవాలండి. అలా ఆరిపోతేనే మనకి పచ్చడి నిలవ ఉండిద్ది, లేకపోతే బూజు వచ్చిందండి ఆరిపోకుండా ఉంటే. అందరు బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. అశ్వినికి ఇంకా స్వాగతం అండి. మీ అందరికి నమస్కారం అండి. ఇవాళ ఏం చేస్తున్నానంటే మన ఆంధ్ర మాత, మన గుంటూరు గోంగూర. గుంటూరు గోంగూర ఏందో అనుకుంటున్నారా? పచ్చడా కూర కాదు, మనకు నిలవ ఉండే పచ్చడి పులిహోర గోంగూర పడుతున్నాము. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏందో నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి గోంగూర తీసుకున్నాను. ఇది అరకిలో గోంగూర, అంటే హాఫ్ కేజీ. హాఫ్ కేజీ గోంగూర అంటే 4 కట్టలు తీసుకున్నాను. మంచి గోంగూర 3 కట్టలు, కొండ గోంగూర ఒక కట్ట తీసుకున్నానండి. దీనికి అరకిలో గోంగూరకి 100 గ్రాములు మిరపకాయలు, 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇలా తుంచి వేసుకుంటే ఏంటంటే బాగా వేగి లోపలికి వెళ్ళి చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. 100 గ్రాములు మిరగాయలు, 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు చింతపండు, మెంతులండి 2 స్పూన్లు, ఆవాలేమో 5 స్పూన్లు, ఉప్పు ఏమో ఒక గిద్ద. అరకిలో గోంగూర, 100 గ్రాములు ఎండుమిరపకాయలు, 2 స్పూన్లు మెంతులు, 5 స్పూన్లు ఆవాలు, 100 గ్రాములు చింతపండు, గిద్ద ఉప్పు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో మనం చూసేసేద్దాము. చెప్పాకండి నేను మట్టుకి ఇప్పట్లో మన పచ్చడి గోంగూర రాదు కదండి, కానీ పిల్లలు అడుగుతున్నారండి పులిహోర గోంగూర చాలా తినమ్మ చెయ్యమ్మ అంటున్నారండి. నేను ఇప్పుడు మామూలు గోంగూర తీసుకున్నానండి. మామూలు గోంగూర 3 కట్టలను, కొండ గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు మనము చింతపండుని ఉడకబెట్టుకోవాలి. మనం బాగా ఉడకబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు వేపుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఏందో అనుకుంటున్నారండి, అది పసుపు అండి. అంటే వేరే పచ్చడి పట్టాను, ఆ పచ్చడిలోది ఉంది, ఎందుకు మళ్ళీ దాన్ని కడుగు చేస్తాం, ఎందుకంటే పచ్చడే కాబట్టి దీన్ని పెట్టేస్తే ఇలా తుంపేసుకుంటేనంటే అన్నింటిలోకి వెళ్ళి వేగి బాగా రుచిగా ఉంటాయండి. అందుకని నేను ఇలా తుంపి వేసుకున్నాను. చింతపండు ఉడకబెట్టుకున్నా కదండి, ఇప్పుడు దాంట్లో కళ్ళుప్పు కూడా వేసేసుకోవాలి.
ఇలా మనము సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో పెడితే ఏంటంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకున్నాం అనుకో బాగా ఏగుతాయండి. వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లో ఉప్పు వేసుకున్నాం కదా, దీన్ని చల్లార పెట్టుకోవాలి. ఇదిగోండి మిరగాయలు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకోవాలి. తీసేసుకున్నాం కదా, వీటిని కూడా చల్లార పెట్టుకోవాలండి. గోంగూర వేపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా వేపుకుంటా ఉండాలి. యావాలు మనం వేపుకొని మిక్సీ చేసుకోవాలండి. రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. నేనేం చేస్తున్నా అంటే నా కాడ ఆవు పిండి ఉంది, మెంతి పిండి ఉందండి. అందుకనే నేను అవి వేసేసుకుంటున్నాను. మీకు తెలియతాకని చెప్తున్నాను. ఈ రెండు కలిపి వేపుకొని మిక్సీ చేసుకోవాలి. ఏగింది కదా, మనం కొంచెం ఒక చెంచా నూనె వేసుకోవాలి. పచ్చదనంగా ఆకులు ఉన్నాయి కదా, ఆ పచ్చదనం అంతా పోవాలండి. ఇలా వేపుకుంటా రావాలి. సగం వేగినాక నూనె వేసుకోవాలి, అప్పుడు బాగా ఎగుతుంది. ఫస్ట్ నూనెలో వేసామంటే పీల్చేసుకుంటుందండి. అందుకని నేను ఇలాగే చేస్తాను. ఈ పచ్చదనం అంతా ఆడ ఆడ పచ్చదనం చూసారా, అదిగా శుభ్రంగా వేగిపోవాలి. ఇక ఇలాగే ఉన్న గోంగూర అంతా మనం వేపుకోవాలి. గోంగూర వేగిపోయింది, దాన్ని మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇలాగే మనకున్న గోంగూర అంతా అట్టాగే చేసుకోవాలి. కానీ పొయ్యి సిమ్ములో పెట్టుకొని వేపుకోవాలంటే, హైలో పెడితే ఏంటంటే మాడిపోయింది కానీ ఏగదు. అందుకని పొయ్యి మటు సిమ్ములో పెట్టుకొని వేపుకోవాలి, గోంగూర అయినా ఎండుమిరపకాయ అయినా. వేసుకున్నాం కదా, దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఎండుమిరకాయలు కూడా వేపుకున్నాం కదా, ఎండుమిరకాయలు చల్లారి పెట్టుకోవాలి. ఉప్పు చింతపండు మనం చింతపండు ఉడకబెట్టుకుని ఉప్పు కూడా దాంట్లో వేసుకున్నాం కదా, ఇది కూడా చల్లారిపోవాలి. చల్లారినాక ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. చల్లారినాయి కదండి, ఇంతలోకి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అంటే పులిహోర, గోంగూర అంటే పులిహోర తాలింపు పెట్టుకోవాలి కదా. రండి, దీనికి నేను 200 గ్రాములు నూనె వేసుకుంటున్నాను. శనగ నూనె 200 గ్రాములు. ఇది బాగా టేస్ట్ వచ్చేది చిన్నులపాయ అండి. చిన్నులపాయ ఒక్కటే నేను వేయట్లేదు, కార్తీక మాసం కదండి. ఈ కార్తీక మాసం అయిపోయినాక అప్పుడు చిన్నులపాయ తర్వాత కలుపుకుంటానండి. ఎప్పుడైనా కలుపుకోవచ్చు చిన్నులపాయి. ఆ చిన్నులపాయ ఒక్కటే మిస్ అయిపోతుంది మా వీడియోలో, అంటే తర్వాత అయినా కలుపుకోవచ్చు, నేను తర్వాత కలుపుకుంటాను. ఇప్పుడు నూనె కాగుతుంది. తాలింపు ఎక్కువ వేసుకోవాలండి.
ఇదిగోండి పచ్చానపప్పు. ఫస్ట్ ఆవాలు వేసేసుకున్నాం కదా, తర్వాత పచ్చానపప్పు వేసుకున్నాం. ఇప్పుడు జీలకర్ర. జీలకర్ర కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే జీలకర్ర కొంచెం పచ్చడి నలుపు వచ్చే గుణం అనేది ఉండిద్ది. ఇదిగోండి ఎండుమిరపకాయలు. పులిహోర గోంగూర అంటే తాలింపు ఎక్కువగా ఉండాలండి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి తాలింపు. చిన్నులపాయలు మొహాల మీరు వేసుకుంటే చిన్నులపాయలు ఒక 2 పాయలేమో గబ్బాలు ఒలిసి తాలింపులు వేసుకోవాలి. 2 గబ్బాలేమో మనకి చింతపండు మిక్సీ చేసుకుంటాం కదా, దాంతోపాటు 2 గబ్బాలు మామూలుగా 2 పాయలు, సారీ అండి, 2 పాయలు ఒలుచుకొని గబ్బాలు ఒలుచుకునేమో తాలింపులు వేసుకోవాలి. 2 పాయలేమో మనం మిక్సీలో వేసుకోవాలండి. లేదా మీరు ఎక్కువ చిన్నులపాయలు తింటా అంటే మీరు ఎంత వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు కరివేపాకు. చిన్నులపాయలు తాలింపులు వేస్తేదంటే బాగా కమ్మన టేస్ట్ వచ్చిందండి. చెప్తున్నా, 2 పాయలేమో గబ్బాలు వచ్చి దీంట్లో వేయాలి, 2 పాయలు మామూలుగానే మనం మిక్సీలో వేసేసేసుకోవచ్చు. కాస్తంత పసుపు, ఇప్పుడు మనం మీరు మెంతులు మీకు ఆవాలు వేపుకుంటారు కదా, అది కూడా మిక్సీ పట్టేసేసుకొని ఉంచుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి నేను అది వేస్తున్నాను. మెంతులు ఆవాలు వేపుకోవాలండి, వేపుకొని మిక్సీ చేసుకోవాలి. అంటే తాలింపు అయిపోయింది, మనం పొయ్యి కట్టేసుకున్నాము. ఈ తాలింపు కూడా బాగా చల్లారిపోవాలండి, అంతలోకి అవన్నీ మిక్సీ చేసుకున్నాం. ఇదిగోండి ఎండుమిరపకాయలు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి నలిగిపోయింది. కూర ఒకళ్ళేమో మెత్తగా నూరుకుంటారండి, మాకు అలా ఇష్టం ఉండదు, కచ్చా పచ్చిగా అయితేనే ఇష్టము, నేను అలాగే వేస్తున్నాను. ఇదిగోండి మాకు ఎలాగైతేనే ఇష్టము, నేను అలాగే వేసుకున్నాను. ఉప్పు, చింతపండు, చిన్నులపాయలు అన్నా కదా, చిన్నులపాయలు దీంతో పాటు వేసుకోవాలండి. నేను వేయట్లేదు, నేను ఇంత ఉప్పు వేసా కదండి. పచ్చడి అంతా కలుపుకున్నాక మనం టేస్ట్ చేసినాక ఉప్పు చాలపోతే సాల్ట్ కలుపుకోవచ్చు. ఇదిగోండి చింతపండు మిక్సీ చేసేసుకున్నాం కదా, దీన్ని చింతపండుని ఒక 5 నిమిషాలు మనం పొయ్యి మీద ఉడకబెట్టుకుంటే మనకు పచ్చడి బూజు రాకుండా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి, ఇది కూడా చల్లారి పెట్టేసుకోవాలి. మనం వేయించినవి కానీ వేయైనా సరే అన్నీ చల్లారిపోతేనే చేసుకోవాలండి. ఇదిగోండి ఎండుమిరగాయల పొడి, ఆవు పిండి 5 చెంచాలు, మెంతిపిండి 2 చెంచాలు వేయించి పెట్టుకుని మిక్సీ చేసుకున్న గోంగూర, ఇదిగోండి చింతపండు ఉప్పు మిక్సీ పట్టుకున్న. మనము ఏ పచ్చళ్ళైనా గంటతో తిప్పుకుంటే కుదిరిద్దండి, గోంగూర పచ్చడికి మటుకు కుదరదండి, చేత్తోనే కలుపుకోవాలి. ఉప్పు చెప్పా కానీ చాలపోతే మళ్ళీ ఉప్పు కలుపుకోవచ్చు. ఇదిగోండి మనం చల్లారి పెట్టుకున్న తాలింపు, పులిహోర తాలింపు. ఇదిగోండి ఇప్పుడు పచ్చడంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి. నేను చెప్పిన కొలతలకు అన్నీ కరెక్ట్గా సరిపోయింది, ఉప్పుతో సహా అంత కదా కరెక్ట్గా సరిపోయాయి. ఆ కొలతలతో చేసుకోండి, మీకు కూడా కావాలంటే. చాలా బాగుంది పచ్చడి మట్టుకి. అన్నం వేసుకొని ఉడుకుడుకన్నం నెయ్యి వేసుకొని ఉప్పే తినాలని నోరు ఊరిపోతుంది. పచ్చడి మటుకు చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి గోంగూర ఉందంటే గట్టితనం ఉండదు, అందుకే మన చేతితో కలుపుకోవాలి, గంటితో అసలు రాదు. ఇదిగోండి ఎట్టకెలక మన పులిహోర గోంగూర రెడీ అయిపోయిందండి. ఇది మట్టికి ఉడుకుడుకనంలో నెయ్యి వేసుకొని గోంగూర వేసుకొని తింటుంటే ఉండిద్దండి, అసలు నోరు మామూలుగా ఊరిపోదండి. దీని కాంబినేషను ఉల్లిపాయ తింటే భలే ఉండిద్దండి. ఇదిగోండి పులిహోర గోంగూర. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. సరే అండి, ఉంటానండి.